రాధే రాధే. సో ఈ రోజు అయితే మనము సికింద్రాబాద్ ఇస్కాన్ టెంపుల్ దగ్గర అయితే ఉన్నాము. మీరు చూడొచ్చు, క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది. వీళ్ళందరూ కృష్ణులు భక్తులు, కృష్ణులు ఫ్యామిలీ అని చెప్పుకోవచ్చు. చూడొచ్చు, డెకరేషన్ అంతా కూడా చాలా బాగా చేసి భక్తులకి అలంకరణలో ఆయన దర్శనం అనేది ఇచ్చేస్తున్నారు. సో లోపలికి వెళ్ళి ఇస్కాన్ టెంపుల్ ఎలా ఉంటుంది, కృష్ణుడు ఎలా కనిపిస్తారో చూసేద్దాం, వచ్చేయండి. ఇక్కడ నుంచి అయితే మన ఎంట్రన్స్ అయితే లోపలికి వెళ్ళబోతున్నాము. పబ్లిక్ అనేది చాలా ఎక్కువ ఉండటం వల్ల మీకు కొంచెం నుంచి నేను కొంచెం దూరం నుంచి అయితే కృష్ణుడిని చూపించడానికి అయితే ప్రయత్నిస్తాను. ఇది ఎంట్రన్స్ అండి. కృష్ణుడి గుడి దగ్గరికి వెళ్ళడానికి ఇదే ద్వారం అనమాట. మాతో వచ్చేయండి. హరే కృష్ణ. సో చూసారు కదా, టెంపుల్ చాలా సందడిగా, హడావిడిగా, కృష్ణుడి అల్లలతో, కృష్ణుడి భక్తులతో నిండిపోయింది. సో ఇక్కడ ఒక డివోటీ ఉన్నారు మనతో, ప్రభుజీ గారు ఉన్నారు. ఆయనతో ఆయన కృష్ణుడిని ఎలా చూస్తారు, అసలు టెంపుల్ సందడి ఎలా ఉందో తెలుసుకుందాం. హరే కృష్ణ ప్రభు.
హరే కృష్ణ.
సో ప్రభు, మీకు ఎలా అనిపిస్తుంది? రోజు ఇట్లాగే ఎంత క్రౌడ్ ఉంటారా, లేదంటే ఈ రోజా?
ఈరోజు కృష్ణుడు బర్త్డే కాబట్టి అందరూ విష్ చేయటానికి వచ్చారు. బర్త్డే రోజు ఏంటంటే మనకి చాలా క్లోజ్ ఉన్న వాళ్ళు మన వచ్చి కలుసుకుంటారు, మనకి చాలా మంచిగా అనిపిస్తుంది. ఆ రోజు మనం చాలా జనరస్గా ఉంటాం. అంటే ఎవరైనా ఏదైనా అడిగితే ఇవ్వటానికి చాలా ఈజీగా అనిపిస్తుంది ఆ రోజు, ఎందుకంటే ఓపెన్ హార్ట్ ఉంటుంది, చాలా ప్రేమ ఉంటుంది. సో ఈ రోజు ఎవరైతే భగవంతుడి దగ్గరకు వస్తారో ఆయన చాలా క్లోజ్గా ఫీల్ అవుతారు వాళ్ళకి. మనం మన టైం అన్నిటికన్నా విలువైనది. చాలా మంది చాలా గిఫ్ట్స్ కూడా తీసుకొని వస్తుంటారు, ఫ్రూట్స్, ఫ్లవర్స్ అలాగా. అది కూడా భగవంతుడికి చాలా మంచిగా అనిపిస్తుంది, అరే నా గురించి నా బర్త్డే రోజు నాకు గిఫ్ట్ తీసుకొచ్చారు అని. సో ఇదేంటంటే మనం రిలేట్ అవుతున్నాం భగవంతుడితో పాటు. రిలేషన్షిప్ ఎంత మంచిగా ఉంటే అంత భగవంతుడు కూడా చాలా మనకి చాలా మంచిది. యాక్చువల్లీ మన హ్యాపీనెస్ అంతా రిలేషన్షిప్లో ఉంటుంది. ఎంత మంచిగా రిలేషన్షిప్ ఉంటే అంత హ్యాపీగా ఉంటాం. అన్నిటికన్నా బెస్ట్ రిలేషన్షిప్ మన భగవంతుడితోటి. ఇంకే రిలేషన్షిప్ అయినా కానీ మీ టెంపరీ, ఒరిజినల్ రిలేషన్షిప్ కృష్ణతోటి. సో అప్పుడు మనం చాలా హ్యాపీగా ఈ యొక్క రిలేషన్షిప్ని మనం కాపాడుకోవాలి. మీరందరూ రండి, భగవంతుని దర్శనం చేసుకోండి. పత్రం పుష్పం ఫలం తోయం, ఫ్లవరు, ఫ్రూట్, ఏదన్నా చిన్న గిఫ్ట్ తీసుకొని రండి కృష్ణుడికి, ఆయన హ్యాపీ అవుతారు, మీకు కూడా చాలా మంచి జరుగుతుంది.
సో ఇక్కడ ఎప్పటి నుంచో ఒక భక్తుడిగా, ఒక సేవకుడిగా కృష్ణుడికి తనే లోకం అనుకుంటూ, కృష్ణుడిలోనే లోకం చూసుకుంటూ ఈ ప్రభుజీ ఉన్నారు మనతో మాట్లాడేయటానికి. ఈయన ఆనందం చెప్పరానిదండి, ఆయన అంటూ చెప్తారు. ప్రభుజీ, आपको कैसा लग रहा है ऐसा सेवा करना?
हरि बोल, भगवान की कृपा है, आप लोग की दया है।
वाह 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 वाह।
हरे कृष्ण।
सो कितने साल से आप ऐसा कर रहे हो, सेवा कर रहे हो, कृष्णा का लीन में हो गए हो?
20 साल तो हो गया।
वाह वाह वाह। హరే కృష్ణ ప్రభు.
హరే కృష్ణ ప్రభుజీ.
సో మీకు ఎలా అనిపిస్తుంది ఈ జనాలు, ఈ ఆర్భాటం అంతా భలే ఉంది, ఎలా అనిపిస్తుంది?
చాలా బాగా అనిపిస్తుంది. ప్లస్ ఇక్కడికి వచ్చిన తర్వాత నేను నాన్ వెజ్ వదిలేయటము, ప్లస్ ఇప్పుడు తినటం మానేశాను.
ఓ
సాత్విక ఆహారం తీసుకోవడం మొదలుపెట్టాను. దాని తర్వాత చాలా చేంజ్ వచ్చింది నా లైఫ్లో. 2012 నుంచి సమ్వేర్ నేను కృష్ణుడికి కనెక్ట్ అయ్యాను. ఇంట్లో కూడా మా మదరు, మా అక్క వాళ్ళందరూ కూడా రామభక్తులు, కృష్ణ భక్తులే. So I'm really happy that ఇక్కడికి వచ్చి సేవ చేసుకోవటం, ప్లస్ ఎవ్రీ సండే రావటము. I'm just connected with whole like ISKCON and everything. I'm really happy that I'm here. గత 2 ఇయర్స్ నుంచి ఇక్కడ ఇస్కాన్లో ఉండటం జరిగింది. సేవకు వస్తున్నాను, ప్రతి వారం రావటం, ప్లస్ కృష్ణాష్టమి కానీ జగన్నాథ రథయాత్ర కానీ ఉండటం రావటం జరుగుతుంది.
హరే కృష్ణ ప్రభుజీ.
హరే కృష్ణ హరే కృష్ణ.
ఈయన ఎప్పుడు కృష్ణుడి ముందు డాన్స్ చేస్తూ ఉంటారు. సో మీరు కృష్ణుడి ముందు డాన్స్ చేయడం ఎలా అనిపిస్తుంది?
हैप्पीनेस, చాలా हैप्पीनेस ఉంటుంది। हिंदी में बात कर सकता हूँ। बहुत आनंद मिलता है। जब से मैं मेरा लाइफ में टर्निंग पॉइंट इस ISKCON को आया, जब से मेरा लाइफ में पूरा टर्निंग पॉइंट हुआ, मेरे जीवन में पूरा खुशियाँ जब ISKCON में ज्वाइन हुआ 2014 में ऐसा हुआ। अभी 9 साल हो गया मेरा, 9 साल से सेवा यही कृष्णा का बहुत आनंद है। हैप्पी फैमिली है। हरे कृष्णा हरे कृष्णा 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 हरे हरे, हरे राम हरे राम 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 हरे। इससे बड़ा दौलत, इससे बड़ा धन कुछ भी नहीं है।
ప్రతి ఒక్కరు ఇక్కడ అన్నదానం చేస్తున్నారు. సో ప్రభు, ఎంతమంది వచ్చి ఉండొచ్చు ఇక్కడ సుమారుగా?
ఇవాళ మార్నింగ్ కొంచెం రష్ తక్కువ ఉంది, వర్షం అది మూలని. కానీ ఇప్పుడైతే వేలల్లో చూస్తున్నారు మీరు, రైట్? మీరు కెమెరా చూపించినట్లయితే వేలల్లో భక్తులు వస్తున్నారు, పొద్దు నుంచి ప్రసాదం తీసుకుంటున్నారు, అందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు, రైట్? ఎంతమంది అన్నది చాలా ఇంపార్టెంట్ కాదు, కానీ వాళ్ళందరూ ఏ భావంతో ఏ ఉద్దేశంతో వస్తున్నారో అది most important.
Hare Krishna Prabhu, Hare Krishna. Thank you, thank you Prabhu. చూసారు కదండి, అసలు ఆ ఆనందం ఒక్కరి ఫేస్ లో కాదండి, ప్రతి ఒక్కరి ముఖ చిత్రాలలో ఒకటే నామం జపన అవుతుంది. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. ఈ మహామంత్రమే ప్రతి ఒక్కరి నోటా ఉంది, ప్రతి ఒక్కరి మొహాలలో కనిపిస్తుంది. మీరు వచ్చి సికింద్రాబాద్ టెంపుల్లో దర్శనం పొందండి. నేనేమి దేవుణ్ణి దండం పెట్టుకోండి అనట్లేదు, ఇది మీ బాధ్యత. మీ ఫ్యామిలీ మెంబర్ని గుర్తు చేసుకొని బర్త్డే విషెస్ చెప్పడం. కృష్ణుడు మనలో ఒకరు, కృష్ణుడు మనం చూసేవారు, అండ్ కృష్ణయ్య మన ఫ్యామిలీ మెంబర్. ఆయనకి బర్త్డే విషెస్ చెప్పడం మీ వంతు, మీ బాధ్యత. So Samrat signing out, Telugu నోట్తో. Thank you.